హలో! హాయ్! నమస్తే అందరికీ. సో, రాష్ట్రంలో మరొక కొత్త పథకం అయితే రాబోతోంది. అదేంటి అంటే ఎన్టీఆర్ విద్యా సంకల్పం అనే పేరుతో ఈ కొత్త పథకం స్టార్ట్ అవుతోంది. ఇదేంటంటే ఇప్పుడు డ్వాక్రాలో ఎవరైతే మహిళలు ఆల్రెడీ మెంబర్షిప్ ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. సో, ఎన్టీఆర్ విద్యా సంకల్పం అనే పథకం పేరుతో పిల్లల చదువుకు 10,000 రూపీస్ నుంచి 1 lakh వరకు అమౌంట్ అనేది లోన్గా ఇస్తారు. అది కానీ ఏ పరిధిలో ఇస్తారు అంటే, ఏ బ్యాంక్ ద్వారా ఇస్తారు అంటే సెర్ప్ పరిధిలోని శ్రీనిధి బ్యాంక్ ద్వారా వెరీ లెస్ ఇంట్రెస్ట్ 4% ఇంట్రెస్ట్తో ఈ అమౌంట్ అనేది ఇవ్వబడుతుంది. అంటే ఆ 4% ఇంట్రెస్ట్ అంటే జస్ట్ 35 పైస్ పడుతుంది. ఈ విధంగా ఈ 1 lakh rupees up to maximum 1 lakh వరకు పిల్లల చదువుకు ఈ అమౌంట్ అనేది ఇస్తారు. అది కానీ మనం ఎప్పటిలోపు ఈ అమౌంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది అంటే 2 years minimum, maximum 3 years లోపు అయితే అమౌంట్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పథకం కింద ఎవ్రీ ఇయర్ లోన్ అయితే గవర్నమెంట్ ఇస్తుంది. ఎవరు ఎలిజిబుల్ అవుతారు ఈ పథకానికి అంటే, ఎవరి పిల్లలైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుతున్నారో వాళ్ళందరి పేరెంట్స్, సిటిజన్స్, మెంబర్షిప్ ఉన్నటువంటి మహిళలందరూ ఎలిజిబుల్ అవుతారు. బట్ ఈ యొక్క అమౌంట్ ఏదైతే మనం 1 lakh amount లోన్గా తీసుకుంటున్నామో వాటిని స్టూడెంట్స్ యొక్క చదువు కోసం మాత్రమే యూజ్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క బిల్స్ కానీ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈవెన్ డ్వాక్రా రుణాలు కానీ మనకి ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది అంటే 11% ఇంట్రెస్ట్. బట్ అయితే ఈ ఎన్టీఆర్ విద్యా సంకల్పం అనే ఈ పథకం కింద అయితే స్టూడెంట్స్కి 35 పైస్తోనే, 4% ఆఫ్ ఇంట్రెస్ట్తోనే అమౌంట్ అనేది లోన్గా 1 lakh వరకు, అప్ టు 1 lakh వరకు గవర్నమెంట్ అనేది ఇవ్వబోతోంది. So it's very good news for the citizens who have educating children up to KG to PG. So both ఎక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదివినా ప్రైవేట్ స్కూల్లో చదివినా ఆ యొక్క చిల్డ్రన్ యొక్క పేరెంట్స్కి ఈ పథకం కింద లోన్కి అప్లై చేసుకోవచ్చు. So very soon government is going to release this good news. So ఇదండి డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళల పిల్లల యొక్క చదువులకైతే ఇది భరోసా. అండ్ అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే డ్వాక్రా మహిళల పిల్లల చదువులకు భరోసా కల్పించేందుకు కూటమి ప్రభుత్వం కొత్త పథకం అమలు చేయనున్నట్టు సమాచారం. సెర్ప్ పరిధిలోని శ్రీనిధి బ్యాంక్ ద్వారా 10,000 నుంచి 1 lakh వరకు విత్ 35 పైస్ ఇంట్రెస్ట్కే రుణాలు అనేది అందించబోతోంది. బోత్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో కేజీ టు పీజీ చదివే విద్యార్థుల తల్లిదండ్రులకు ఇది వర్తిస్తుంది. తీసుకున్న మొత్తాన్ని మొత్తం 3 ఇయర్స్ లోపు చెల్లించే అవకాశం ఉంది. అండ్ అలాగే ఇదొక న్యూస్ ఆర్టికల్, డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్, పిల్లల చదువు కోసం డ్వాక్రా మహిళలకు భరోసా. సో మనం అప్పుడే చెప్పుకున్నాం 35 పైస్కే ఇంట్రెస్ట్ రుణాలు అనేది శాంక్షన్ చేస్తుంది. అప్ టు మ్యాక్సిమం 1 lakh వరకు శ్రీనిధి బ్యాంక్ ద్వారా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఈ యొక్క పథకం పేరు ఎన్టీఆర్ విద్యా సంకల్పం అనే పథకం. కేజీ టు పీజీ ఉన్నటువంటి స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ ఎలిజిబుల్ అవుతారు, మహిళలు ఎలిజిబుల్ అవుతారు ఈ పథకం కింద. బోత్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ సంస్థల్లో చదివే యొక్క పిల్లల యొక్క పేరెంట్స్ ఎలిజిబుల్ అవుతారు. అండ్ తీసుకున్న మొత్తాన్ని చదువుకి యూజ్ చేసుకోవాలి. సో ఎందుకంటే లైక్ ఫీజ్ పేమెంట్స్ కానీ, బుక్స్ కొనుక్కోవడం, యూనిఫామ్ కొనుక్కోవడం వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ బిల్స్ అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఏదైనా ల్యాప్టాప్ అలా సాంకేతిక విద్యల అవసరాలకు ఖర్చు చేసేందుకు కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు వేరే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తున్నారు అంటే సైకిల్ కొనుక్కోవడానికి కానీ అనుమతిస్తారు. అయితే ఎందుకోసం వినియోగించామనేది కంపల్సరిగా రసీదు అయితే శ్రీనిధి బ్యాంక్ ఎంప్లాయీస్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో రుణం మొత్తాన్ని వాయిదాల రూపంలో చెల్లించాలి. తీసుకున్న మొత్తం ఎంతైతే ఉంటుందో అంత మ్యాక్సిమం 3 ఇయర్స్ లోపు చెల్లించే వెసులుబాటు అయితే కల్పిస్తారు. సో వెరీ గుడ్ న్యూస్ అండి. ఇది డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళల పిల్లల చదువుకు డ్వాక్రా మహిళలకు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి భరోసా. Thank you.